ముందుగా శేషగిరి గారు, సోషల్ యాక్టివిస్ట్, నమస్కారం అండి.
నమస్తే.
శేషగిరి గారు, ఏంటి ఒకప్పుడు మనం లిక్కర్ గురించి లేకపోతే వైన్ గురించి రకరకాలుగా మనం చెప్పుకుంటూ ఉండేవాళ్ళం. ఇక్కడ మద్యం విచ్చలవిడిగా అమ్ముతున్నారు, మద్యం షాపులను తీసివేయాలి, లేకపోతే మద్యం షాపులు ఊరు బయట పెట్టాలి, ఈ విధంగా చెప్పుకుంటూ ఉండేవాళ్ళం. కానీ ఇప్పుడు ఆ డ్రగ్స్ నియంత్రణపై చర్యలు తీసుకునే అనే స్థాయికి వచ్చింది. ఏంటి కారణాలు ఏంటి?
ఏదైనా ఐటమ్ అండి, నార్మల్ గా బ్యాన్ చేసిన ఐటమ్స్ కి అట్రాక్షన్ అనేది ఎక్కువ ఉంటుంది. ఎస్పెషల్లీ ఎన్డిపిఎస్ పదార్థాలు ఏవైతే ఉంటాయో, ఈ నార్కోటిక్స్ కానీ లేకపోతే ఈ సైకోట్రాపిక్ డ్రగ్స్ కానీ, వీటికి ఏంటంటే ఇండైరెక్ట్ గా స్కూల్ లెవెల్ అనే విక్రయిస్తున్నారు. బై వే ఆఫ్ చాక్లెట్స్, వేరే దీని ప్రకారం కూడా ఇది ఈజీగా పిల్ఫర్ అవుతుంది అన్నట్టు. దీంతో ఎస్పెషల్లీ గాంజా కూడా మీరు చూస్తే ప్రొడక్షన్ బాగా పెరిగిపోయింది ఈ మధ్యలో. అండ్ ఈ డ్రగ్స్ అనేవి ఎలా అంటే one by one like multi level marketing లాగా ఎవరికైనా టార్గెట్ చేసి ఒకరికి పెడతారు ఫస్ట్ స్టూడెంట్స్ కి. సబ్సిక్వెంట్ గా వాళ్ళకే దీనికి ఒక ఏజెంట్ లాగా చేసి డిస్ట్రిబ్యూషన్ అనేది చేస్తున్నారు. ఇది స్కూల్ లెవెల్ నుంచే చాలా ఎక్కువైపోయిందండి. మీరు జూనియర్ కాలేజ్లు కానివ్వండి, డిగ్రీ కాలేజ్లో కూడా ఈ మెనేస్ ఆఫ్ డ్రగ్స్ అనేది చాలా ఎక్కువ. రెండోది ఏంటంటే దీంట్లో డబ్బులు విపరీతంగా వస్తాయి. ఈ క్లాండస్టైన్ యాక్టివిటీస్ ఎవరైతే చేస్తారో ఇల్లీగల్ యాక్టివిటీస్, దీంట్లో భారీగా సంపాదిస్తారు. కాబట్టి ఇది కూడా వన్ మోర్ అట్రాక్షన్ అన్నట్టు. ఈజీ మనీ చేయాలంటే డ్రగ్స్ అనేది one of the illegal activities. ఇవి కాకుండా ఏమైపోయిందంటే ఈ మధ్యలో మనకంతా ఫార్మా హబ్ అంటారు హైదరాబాద్ అంటే. There are many types of drugs normal గా ఏవైతే ఉంటాయో ప్రిస్క్రైబ్డ్ డ్రగ్స్ ఉంటాయి ఫర్ సర్టన్ సైకాట్రిక్ పేషెంట్స్ కానివ్వండి, పీపుల్ విత్ స్లీప్ డిజార్డర్స్ కానివ్వండి, ఇలాంటివి కూడా ఏం చేస్తున్నారంటే ఈ డ్రగ్స్ కూడా మెడిసిన్స్ ఏవైతే ఉన్నాయో నార్మల్ గా త్రూ ప్రిస్క్రిప్షన్ చేయాలో ఇవి కూడా ఏమంటే విచ్చలవిడిగా అమ్ముతున్నారు. ఇది ఒక పెద్ద మెనేస్ అయిపోయిందండి. దీనికి గుర్తించాలంటే కూడా చాలా కష్టం. మెడికల్ స్టోర్ లో పోయి ఒక మెడిసిన్ తీసుకున్నట్టు నార్మల్ గా ఒక టాబ్లెట్ కరెక్ట్ గా సీల్డ్ ఇది ఉంటుంది అన్నట్టు. So different type of drugs అనేవి వచ్చాయి ఈ రోజు. దాన్ని గుర్తించాలంటే కూడా కష్టము. ఇది వన్ ఫార్మ్ టు అనదర్ అనేది చేంజ్ అవుతున్నాయి, ఎస్పెషల్లీ సింథటిక్ డ్రగ్స్. అండ్ దీనికి ఏంటంటే మీరు చెప్పినట్టు ఇది క్వాంటిటీ కూడా చాలా స్మాల్ డోసెస్ లో ఉంటుంది. ఏ 5 mg 10 mg tablet లాగా క్యారీ చేస్తే అసలు గుర్తించడం కూడా చాలా కష్టం.
అవును, అంటే ఇప్పుడు ఈ వైన్ లాగా లేకపోతే లిక్కర్ లాగా ఏదో బాటిల్ బాటిల్ తీసుకొని పోయి ఇది కనుక్కోవటం కన్నా కూడా ఏదో పాకెట్లో జస్ట్ ఏదో ఒక పర్సులో పెట్టుకొని కూడా తీసుకువెళ్తున్నారు. దీంట్లో చాలామంది ఈ మధ్యకాలంలో మహిళలు కూడా విక్రయిస్తున్నారు అనేటువంటి ఆరోపణలు కూడా వచ్చాయి. చాలామందిని అరెస్ట్ చేయడం కూడా జరిగింది. ఏంటి అంటే అంతర్జాతీయ స్థాయిలో జరుగుతుందా డ్రగ్ విక్రయాలు, లేకపోతే రాష్ట్ర స్థాయిలోనే జరుగుతుందా, లేకపోతే ఏంటి సరిహద్దులు దాటి ఈ యొక్క ప్రధానమైనటువంటి పట్టణాలే ఎంచుకుంటున్నారా?
Seshagiri గారు,
ఈ డ్రగ్స్ అనేవి ఏమంటే క్యారీ చేయడం చాలా ఈజీ, చాలా స్మాల్ క్వాంటిటీస్ ఉంటాయి, 5 mg 10 mg doses ఉంటాయి. రెండోది ఏమంటే దీనికి మల్టీ లెవెల్ మార్కెటింగ్ లాగా ఒక మనిషికి ఒకసారి అడిక్షన్ చేశాక వాళ్ళకి ఒక ఏజెంట్ లాగా చేసేస్తారు, సప్లయర్ లాగా. వాళ్ళ ద్వారా ఫర్దర్ గా ఇది ఏదైతే ఉంటుందో దీనికి ఈజీగా ఏంటంటే మార్కెటింగ్ చేస్తారు అన్నట్టు. ఇది చాలా గుట్టు చప్పుడుగా అవుతుంది, సైజు స్మాల్ ఉంటుంది కాబట్టి ఇది స్ప్రెడ్ చేయడం అనేది చాలా ఈజీ. మోస్ట్లీ అడిక్ట్స్ ఏమవుతారంటే ఫర్దర్ గా వాళ్ళు అంటే they become agents of this particular distribution లాంటి నెట్వర్క్.
రైట్
వాళ్ళు హై రేట్స్ ఇచ్చి అఫోర్డ్ చేయలేనప్పుడు వీళ్ళు అమ్ముతుంటారు ఏజెంట్స్ లాగా కమిషన్ కోసం.
రైట్ రైట్ శేషగిరి గారు ఒక్క నిమిషం.